Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం చతురుడు అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒకానొక జమీందారీ గ్రామంలో జ్వాలాగ్ని అనే ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. అతనికి నలుగురు పుత్రులు. వారి పేరు రామాగ్ని, భరతాగ్ని, రూపాగ్ని, కాలాగ్ని. జ్వాలాగ్ని వృద్ధుడైపోయాడు. అతను వయసులో ఉండగా కష్టపడి సంపాదించిన ధనమంతా సంసారాన్ని పోషించడంలోనే ఖర్చయిపోయింది. పుత్రులకేమో శిల్ప విద్య పట్టుబడలేదు. అన్నదమ్ములు నలుగురు శిల్ప విద్యకి బదులు బంగారపు నగలు అవి తయారు చేయడం నేర్చుకున్నారు. కానీ తండ్రి బాగా సంపాదిస్తున్నాడు కాబట్టి వారు ఆ పనిని కూడా శ్రద్ధగా చేసేవారు కాదు. జ్వాలాగ్ని తను బాగా ముసలివాడినైపోయానని, ఇక ఎక్కువ కాలం జీవించలేనని అనుకున్నాడు. ఇక నుంచి కొడుకులు కష్టించి పని చేసుకోకపోతే వాళ్ళ ముందు ముందు కష్టాల పాలు కావాల్సి వస్తుందని తలచాడు. ఇలా అనుకొని ఒకనాటి రాత్రి జ్వాలాగ్ని పుత్రులు నలుగురిని దగ్గరకు చేరపిలిచాడు. నాయనలారా, నేను ముసలివాణ్ణి అయిపోయాను, ఇంకా ఎక్కువ కాలం జీవించలేను. మీకేమో నా శిల్ప విద్య పట్టుబడింది కాదాయే. మీరు నేర్చిన బంగారపు పనిలో వచ్చే చాలీ చాలని ఆదాయంతో మీరు ఎలా సుఖంగా బతకగలరు అని అడిగాడు. అందుకు పెద్దవాడైన రామాగ్ని, నాన్న, మీరు మమ్మల్ని గురించి ఎటువంటి చింత పెట్టుకోకండి. ఈ పనిలోనూ తెలివితేటలుంటే బాగా గిట్టుబాటవుతుంది. ఇక రేపటి నుంచి నగా నట్రా చేసేందుకు నా దగ్గరికి ఖాతాదారులు తెచ్చే బంగారంలో ఒక వంతు నాది, మూడు వంతులు వీరిది అన్నాడు. జ్వాలాగ్ని పెద్ద కొడుకు తెలివితేటలకు ఎంతగానో సంతోషించాడు. ఏదో ఒక విధంగా లోకంలో బతుకు భారాన్ని మోయగలడు అనుకున్నాడు. తర్వాత రెండో కుమారుడు భరతాగ్నిని పిలిచాడు. రామాగ్నిని అడిగినట్లే అడిగాడు. అందుకు భరతాగ్ని, నాన్న, నన్ను గురించి విచారపడకు. ఇక రేపటి నుంచి నా దగ్గరకు వచ్చే బంగారంలో సగం నాది, సగం ఇచ్చిన వారిది అన్నాడు. జ్వాలాగ్ని సంతోషించి మూడోవాడైన రూపాగ్నిని అడిగాడు. అందుకు రూపాగ్ని, నాన్న, మీకెందుకు అలాంటి విచారం? రేపటి నుంచి నా దగ్గరికి బంగారం ఎవరు తెచ్చినా మూడు వంతులు నాది, ఒక వంతు వారిది అన్నాడు. తర్వాత కడసరి వాడైన కాలాగ్నిని అడిగాడు. వాడు నవ్వి, నాన్న, మీరు మా గురించిన దిగులేమీ పెట్టుకోకండి. హాయిగా కాలం గడపండి. ధనం కావాలంటే కోకొల్లలుగా సంపాదించి మీ కాళ్ల వద్ద పోయగలను. రేపటి నుంచి నా దగ్గరికి ఎవడు బంగారం తెచ్చినా సరే అదంతా నాదే అన్నాడు. జ్వాలాగ్ని తన కొడుకులు ప్రయోజకులే అని సంతోషించాడు. కానీ అతనికి కడసరివాడైన కాలాగ్ని మాటలు వింతగా అనిపించాయి. అవి నమ్మశక్యంగా కూడా లేవు. ఇలాంటి అనుమానమే ఆ రాత్రి గస్తీ వాళ్లతో పాటు గ్రామంలో తిరుగుతున్న కొత్వాలుకు కూడా కలిగింది.
గస్తీ వాళ్ళ వేషంలో ఉన్న ఆ కొత్వాలు కిటికీ పక్కనే పొంచి ఉండి తండ్రి కొడుకుల సంభాషణ అంతా విన్నాడు. కాలాగ్ని తన తండ్రికి ఇచ్చిన మాటను ఎలా నిలుపుకుంటాడో పరీక్షించాలి అనుకున్నాడు. తెల్లవారగానే కొత్వాలు దగ్గర నుంచి కాలాగ్నికి కబురు వచ్చింది. కాలాగ్ని వెళ్ళాడు. కాలాగ్ని, నువ్వు మంచి పనివాడివని విన్నాను. నేను మన కేశవస్వామికి బంగారు కిరీటం చేయించదలిచాను. ఆ పని నీకు అప్పగిస్తాను. ఒక నెల రోజుల గడువులో ఆ పనిని నువ్వు ముగించగలవా అని అడిగాడు కొత్వాలు. అయ్యా, నెల రోజులు కూడా ఎందుకు, సరిగ్గా 20 రోజుల్లో కిరీటం చేసి తెస్తాను, బంగారం ఇప్పించండి అన్నాడు కాలాగ్ని. కొత్వాలు ఆశ్చర్యపడుతున్నట్లు కాలాగ్ని కేసి చూసి, 20 రోజుల్లోనే కిరీటం చేసి ఇవ్వగలవా? అయితే నువ్వు మంచి గటికుడివై ఇంకేం పని మా ఇంట్లోనే ప్రారంభించు. స్వామివారి కిరీటం పని ప్రారంభం దగ్గర నుంచి ముగిసే వరకు దగ్గరుండి చూడాలని నాకు చాలా కోరికగా ఉంది అన్నాడు కొత్వాలు. ఆ రోజునే కాలాగ్ని కిరీటం పని ప్రారంభించాడు. కొత్వాలు కుర్చీ వేసుకుని కాలాగ్ని పక్కనే ఉండి అతన్ని వేయి కళ్ళతో కనిపెట్టి చూస్తున్నాడు. కాలాగ్ని పగలంతా అక్కడ బంగారు కిరీటం చేసి రాత్రికి ఇంటికి రాగానే ఇంట్లో ఒక పంచలోహాల కిరీటం పని చేస్తూ ఉండేవాడు. ఇది ఆకారంలో చెక్కడం పనిలో అచ్చంగా ఆ బంగారు కిరీటం లాంటిదే. సరిగ్గా 20 రోజుల గడువు పూర్తయ్యేసరికి అక్కడ బంగారు కిరీటం, ఇంటి దగ్గర పంచలోహాల కిరీటం రెండూ పూర్తి చేశాడు కాలాగ్ని. తన కన్ను కప్పి కాలాగ్ని బంగారం కాజేయలేకపోయాడని కొత్వాలు ధృవపరుచుకున్నాడు. కాలాగ్ని, నువ్వు అన్న ప్రకారం నీ పని ముగించావు, బానే ఉంది. రేపు లేదు ఎల్లుండి స్వామివారికి ఈ కిరీటాన్ని అర్పించబోతున్నాను. ముందుగా ఈ కిరీటాన్ని కోనేటి జలంతో పవిత్రపరచాలి కదా, కనుక నువ్వు ఎల్లుండి సూర్యోదయం అయ్యేసరికల్లా అక్కడికి రావాల్సింది అని చెప్పాడు కొత్వాలు. కాలాగ్ని సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి తాను తయారు చేసిన పంచలోహాల కిరీటాన్ని రహస్యంగా తీసుకెళ్లాడు. కోనేటిలో ఒక చోట దాచాడు. ఉదయమే ఏమీ ఎరగనట్టు కొత్వాలు ఇంటికి వెళ్ళాడు. కొత్వాలు బంగారు కిరీటాన్ని కాలాగ్ని చేతికి ఇచ్చి పెద్ద ఊరేగింపుతో కోనేటి వద్దకు వెళ్ళాడు. అక్కడ కొత్వాలు పక్కన దిగి చూస్తూ ఉండగానే కాలాగ్ని కోనేరులో దిగాడు. కిరీటాన్ని శుభ్రపరుస్తున్నట్లు నీటిలో ముంచి తీస్తూ వీలు చూసుకొని బంగారు కిరీటాన్ని బురదలో తొక్కి అక్కడే తాను రాత్రి దాచిన పంచలోహాల కిరీటాన్ని బయటకు తీశాడు. నీళ్ల అడుగున జరిగిన ఈ మాయని ఎవ్వరూ గుర్తించలేకపోయారు. పంచలోహ కిరీటానికి బంగారు కిరీటానికి రూపంలో నూలు వాసి తేడా కూడా లేదు. కొత్వాలు శాస్త్రోక్తంగా కేశవస్వామికి కిరీటాన్ని అర్పించాడు.
కాలాగ్ని ఎవ్వరికీ తెలియకుండా ఆ రాత్రే కోనేటికి పోయి బంగారు కిరీటాన్ని తిరిగి తెచ్చుకున్నాడు. నెల రోజులు గడిచాయి. కొత్వాలుకు ఏదో ఆలోచన మీద కాలాగ్ని సంగతి గుర్తుకు వచ్చింది. చేయ శక్యం కాని పనులు చేస్తామని కొందరు ప్రగల్భాలు పలుకుతారెందుకా అనుకున్నాడు. వృద్ధుడైన తండ్రి వద్ద కాలాగ్ని అలా మాట్లాడవలసింది కాదు అని మనసులో అనుకున్నాడు. అతన్ని ఒకసారి పిలిచి గట్టిగా కోప్పడడం మంచిదని కాలాగ్ని కోసం కబురు పంపాడు. అప్పుడు కాలాగ్ని వచ్చి కొత్వాలుకు నమస్కరించి ఆయన ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. అప్పుడు కొత్వాలు, కాలాగ్ని, నిన్ను పిలిపించింది భూషించడానికి కాదు, దూషించడానికి కాదు. నీకు ఒక సలహా ఇవ్వాలని నాకు అనిపించింది, అందుకే నిన్ను పిలిచాను. పెద్దల దగ్గర ఎప్పుడూ ప్రగల్భాలు పలకకూడదు. అందులోనూ దైవ సమానుడైన తండ్రి వద్ద అలాంటి పని చెయ్యడం మహాపాపం. ఆనాటి రాత్రి నువ్వు నీ తండ్రితో చెప్పిన మాటలు నేను మొత్తం విన్నాను. ఒక వంతు రెండు వంతులు కాదు, ఏకంగా చేయించిన బంగారం అంతా నాదే అన్నావు. కానీ నువ్వు ఈ చేయించిన స్వామివారి కిరీటంలో ఒక్క చిన్నం ఎత్తు కూడా నీ సొంతం చేసుకోలేకపోయావు అన్నాడు. కాలాగ్ని కొత్వాలు మాట విని ఒక్క క్షణం మౌనం వహించాడు. తరువాత ఎంతో వినయంగా ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అయ్యా, మీరు ఈ గ్రామానికి రాజులాంటి వారు. నా ప్రాణ విత్తాలు మీ చేతిలో ఉన్నాయి. నేను నా తండ్రికి చెప్పింది ప్రగల్భమో కాదో నిజం చెప్పాలంటే ఒకవేళ నేను మీరు విధించే శిక్షకి పాత్రుణ్ణి కావలసి వస్తుంది. దయచేసి ఆ విషయంలో నన్ను క్షమించండి అన్నాడు. కాలాగ్ని ఇలాంటి విచిత్రమైన జవాబు ఇచ్చేసరికి కొత్వాలుకు ఒక్కసారిగా అనుమానం కలిగింది. వెంటనే, నిన్ను అసలు ఏమీ దండించను, నీ మీద ఈగ వాలనివ్వను, నిజం చెప్పు, అభయమిస్తున్నాను, ఏం చేశావు అని అడిగాడు కొత్వాలు. అప్పుడు కాలాగ్ని తాను చేసిన మోసం అంతా పొల్లు పోకుండా మొత్తం జరిగింది జరిగినట్టుగా చెప్పాడు. అప్పుడు ఆ కొత్వాలు అంతా విన్నాడు. అనంతరం నవ్వుతూ, కాలాగ్ని, నువ్వు దేవాంతకుడివి, మామూలోడివి అయితే కాదు. స్వామివారికి పంచలోహ కిరీటం కానుకగా ఇవ్వడం మంచిది కాదు. నీ దగ్గర ఉన్న కిరీటం ఎంత ఎత్తుందో అంత ఎత్తు బంగారాన్ని నేను నీకు ఇస్తాను. దయచేసి నువ్వు తీసుకుపోయిన ఆ బంగారు కిరీటాన్ని నాకు తిరిగి తెచ్చివ్వు. నీ బుద్ధి సూక్ష్మతకు, తెలివితేటలకు నాకు చాలా ఆనందం కలుగుతుంది. నీకు ఆ బంగారంతో పాటు 100 మొహరీలు బహుమతిగా ఇస్తాను అన్నాడు. కాలాగ్ని వెంటనే ఇంటికి వెళ్ళి తన దగ్గరనున్న బంగారు కిరీటాన్ని కొత్వాలుకు తెచ్చి ఇచ్చాడు.
అనంతరం ఆయన ఇచ్చిన కిరీటం బరువు బంగారం, అంతేకాకుండా బహుమతిగా 100 మొహరీలు కూడా తీసుకొని నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళాడు. అనంతరం కొత్వాలు మనసులో ఇలా అనుకున్నాడు, ఈ కాలాగ్ని మామూలోడు కాదు, ఎంతో అసామాన్యుడు. లేకపోతే కొత్వాలునైనా నన్నే బోల్తా కొట్టిస్తాడా? ఈసారి ఈ కాలాగ్ని నేరుగా తప్పు చేస్తూ దొరికితే అప్పుడు అతని సంగతి నేను చెప్తాను అని మనసులో అనుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.